జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార పౌర సంబంధాల శాఖ మరియు సాంస్కృతిక సారథి సంయుక్తంగా ప్రతి గ్రామంలో ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ అభివృద్ధికి బాటలు వేసేందుకు ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ ప్రజలకు చేరవేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి బృందం గొల్లగూడ గ్రామ ప్రజల కోసం గ్రామ పంచాయతీ ఆఫీసు ఆవరణలో ప్రదర్శిస్తూ ఇందిరా మహిళా శక్తి సంబరాలకు సంబంధించిన చక్కటి గీతాన్ని ఇప్పుడు బాబాజీ గలం ద్వారా విందాం.
మొదలయ్యే ప్రజాపాలనలోన ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మ తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మ తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన
తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన
ప్రగతిలోన మహిళలంత పయనమైరా మనం కలలు గన్న తెలంగాణ ముందు నిలిచెరా.
మనం కలలు గన్న తెలంగాణ ముందు నిలిచెరా, మనం కలలు గన్న తెలంగాణ ముందు నిలిచెరా.
ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మ తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన
తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన.
ప్రభుత్వము ఇందిర మహిళా శక్తి పథకాన్ని తెచ్చ చూడు.
ఇందిర మహిళా శక్తి పథకాన్ని తెచ్చ చూడు, ఇందిర మహిళా శక్తి పథకాన్ని తెచ్చ చూడు.
పేదరికం తొలగించి అభివృద్ధికి బాటలేసి మహిళలంత మహారాణులయ్యేను తెలంగాణలో.
మహిళలంత మహారాణులు అయ్యేను తెలంగాణలో, మహిళలంత మహారాణులు అయ్యేను తెలంగాణలో.
ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మ తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన
తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన.
డ్వాక్రా క్యాంటీన్లు చూడరమ్మ,
ఆకలి తీర్చే డ్వాక్రా క్యాంటీన్లు చూడరమ్మ, ఆకలి తీర్చే డ్వాక్రా క్యాంటీన్లు చూడరమ్మ.
మహిళలంతా బాగుంటే మంచి పాలనుండునని ఆకలి తీర్చే డ్వాక్రా క్యాంటీన్లు చూడరమ్మ,
ఆకలి తీర్చే డ్వాక్రా క్యాంటీన్లు చూడరమ్మ, ఆకలి తీర్చే డ్వాక్రా క్యాంటీన్లు చూడరమ్మ.
ఇందిర మహిళా శక్తి సంబరాలమ్మ తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన
తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన, తెలంగాణలో మొదలయ్యే ప్రజాపాలనలోన.